హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన. ఇదైతే మన ఇంటి దగ్గర అనమాట. మన ఇంటి దగ్గర ఉండే గొర్రెలకైతే ఇంకా వాళ్ళైతే బాగా నీట్గా చేసుకున్నారు. గొర్రెలకైతే వా వర్షం వచ్చినప్పుడు కూడా ఇంకా రేకులు అయితే వేసుకున్నారనమాట. ఇంకా గొర్రె పిల్లలకు కూడా బాగా నీట్గా చేసుకున్నారు. గొర్రెల పక్కలోనే మేత బీకి అంతా నీట్గా చేసుకున్నారనమాట. ఇంకా గుడిసెలు అయితే వేసుకున్నారు వాళ్ళైతే రెండు మూడు పండుకునేకి. ఇప్పుడైతే వర్షాలు వస్తాయి కాబట్టి జూన్ నుంచి స్టార్ట్ అయినాయి అనేసి, వర్షాలు వస్తాయి అనేసి వాళ్ళైతే గుడిసెలు కూడా వేసుకున్నారు. ఇంకా మన మన గొర్రెల కాడ అయితే మనం ఇంకా ఒకటే అనమాట వేసుకునేది. ఒకరు ఇద్దరు లేకపోతే ముగ్గురు పనుకుంటారు. కానీ మంచాలు అయితే ఉన్నాయి కాబట్టి మనకైతే చింత చెట్లు ఉన్నాయి. ఇంకా వర్షం వచ్చినా కూడా నానకుండా బాగా గుమ్మగా చింత చెట్లు ఉన్నాయనేసి మన గొర్రెల కాడ అయితే ఇట్లా వేసుకోలేదనమాట. ఇంక గొర్రె పిల్లలకు కూడా వాళ్ళైతే టెంకాయ పట్లు అయితే గొప్పేసినారు. మన గొర్రె పిల్లలకు కూడా మనం కూడా టెంకాయ పట్లు తర్వాత చీరలు అన్నీ వేసినాం కదా. ఇంకా వాళ్ళైతే గిన రప్పమైతే రోజు నూకిపోతారనమాట. వాళ్ళైతే తావు రప్పం వేసుకున్నారు. మనమైతే గిన రెండు రోజులకు ఒకటి అయితే రప్పం తిప్పాల్సి ఉంటుంది. కొన్ని గొర్రెలు అడ్జస్ట్ అయితే కొన్ని గొర్రెలకైతే రప్పం దిబ్బాల్సి ఉంటుంది. ఈ గొర్రెలు అయితే రోజు వాళ్ళైతే ఎరువు నూకిపోసేసి ఇంకా ఎరువు వాళ్ళు వస్తారనమాట. వారానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ ఎరువు కూడా అమ్మేస్తుంటారు వాళ్ళైతే. ఇంకా ఎరువు ప్యాకెట్లు అయితే ఒక ప్యాకెట్ వచ్చేసి అరవై డెబ్బై రూపాయలు కాబట్టి ఇంకా నూరు ప్యాకెట్లు అయితే వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది కదా. నెలకు ఒకసారి అయితే అమ్మేస్తుంటారు. ఈడుండేది అయితే రెండు మందలు ఇద్దరు అనమాట. చూడు కొందరు నెల అయిందనమాట అమ్మేసి, అప్పుడే కొంచెం అయిపోయింది. ఇంకా నెలకు ఒకసారి నెలకు ఒకసారి అంటే ఎంత లేదన్నా నెలకు ఒక యాభై ప్యాకెట్లన్నా అవుతుంది అనమాట. ఇంకా ఎరువులో కూడా మంచిగానే ఉంటుంది. ఈ ఆవులు అయితే గిన రోజు గొర్రెల ఇంకా గొర్రెలకి అలవాటు పడినాయి కాబట్టి గొర్రెలంటే పోయేది గొర్రెల కాడే అయితే కొనుక్కుంటాయి అన్నమాట. ఇంకా గొర్రెలకైతే చిన్న పిల్లలు ఉంటాయి, దానిలో అయితే మళ్ళీ తొక్కేసిన అనేసి బయటే కట్లు బాతి కట్లకైతే కట్టేసినారు.